ఈ పత్రికా సమావేశానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులందరూ కూడా నర్సీపట్నం బీఎస్పీ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా జరిగే ఎక్కడ చూసినా మైనార్టీల పైన, బహుజనుల పైన దాడులు, హత్యలు అన్నీ జరిగిపోతామని, దాంట్లో భాగంగానే రాజమండ్రిలోని ప్రవీణ్ పగడాల పైన అత్యంత క్రూరంగా దాడి చేసి చంపడం జరిగింది. ఆ చంపబడిన దాన్ని హత్యని యాక్సిడెంట్లుగా చిత్రీకరించి అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని చిత్రీకరిస్తున్నారు. అది ముమ్మాటికి హత్య అని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నాం. ఆ పగడాల ప్రవీణ్ గారి హత్య ఏదైతే జరిగిందో దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ స్పష్టంగా చేయటం లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం. దీంట్లో ఏదో కుట్రకోణం దాగుండే దాన్ని చిత్రీకరిస్తున్నారు యాక్సిడెంట్గా అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని సిబిఐకి అప్పచెప్పి నిజమైనటువంటి విచారణ జరిపించి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, అలాగే ప్రభుత్వం యొక్క మైనార్టీల పైన, బహుజనులపై బహుజనులపైన చిన్న చూపు చూడటం వల్లే ఈరోజు మతోన్మాదులు కానీ ఆకతాయిలు కానీ అందరూ రెచ్చిపోతూ దాడులు జరుగుతున్నారు. అంటే మరి మణిపూరు నర్సి ఇక్కడ జరుగుతుందేమో, రాజ ఆంధ్రప్రదేశ్ కూడా అవుతుందేమో అని చెప్పేసి మాకు భయం వేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ కా కాపాడవలసిన ప్రభుత్వం పెద్దలే ఒకే మతాన్ని భుజాలు వేసుకొని మోస్తూ ఉండి బహిరంగంగా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటే దాన్ని అనుసుగా చూసుకొని ఈరోజు ఈ మతోన్మాదులు కానీ వీళ్ళు కానీ దాడి చేస్తూ ఇలా ప్రాణాలు తీస్తూ ఉంటున్నారు. ఇది ఎంతవరకు కూడా బీఎస్పీ పార్టీకి మేము సహించేది లేదు. ఈ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ పైన మాత్రం సిబిఐ విచారణ చేయకపోతే బీఎస్పీ పార్టీగా ఆల్రెడీ మా రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళు రాజమండ్రి వచ్చి అక్కడ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఉద్యమం చేస్తామని చెప్పేసి సరైనటువంటి నిర్ధారణ చేయకపోతే మాత్రం బీఎస్పీ పార్టీగా మా రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు మేమందరం కూడా ఆందోళన చేపడతాం. తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అన్నాం. ఇప్పటికైనా సరే పద్ధతి మార్చుకోకపోతే రానున్న రోజుల్లో మిమ్మల్ని ఇంటికి పని ఇంటికి పంపించే పని కూడా ఈ బీఎస్పీ పార్టీ బహుజనులు, మైనార్టీలు అందరూ కూడా తీసుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మరొకసారి ఎలాంటి దాడులు జరగకుండా చూడాలి అంటే ఈ ప్రవీణ్ గారి పైన హత్య చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.